ఆత్మలింగం ఎక్కడ ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో దేవతలకు, మానవులకు కూడా శివుడి తపస్సు ఫలాలపై అపార భక్తి ఉండేది. కానీ ఆ సమయంలో ప్రపంచాన్ని భయపెట్టే ఒక అసుర రాజు ఉండేవాడు. అతనే రావణుడు. ఒకరోజు రావణుడు అనుకున్నాడు, సర్వలోకాలు నాపై ఆధీనంలో ఉండాలి. శివుడి శక్తి నాలో కలిస్తే నన్నెవ్వరూ జయించలేరు అని సంకల్పించి హిమాలయాల్లో మహా తపస్సు చేశాడు. ఏళ్ల తరబడి తపస్సు చేసి చివరకు భగవాన్ శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు వరం అడగమన్నప్పుడు రావణుడు చెప్పాడు, ప్రభు, మీరు పూజించినది మీ శక్తి సంగ్రహమైన ఆత్మలింగందే నాకు వరంగా ఇవ్వండి. శివుడికి తెలుసు, ఈ లింగం రావణుడి చేతిలో ఉంటే లోకాల సమతుల్యత దెబ్బతింటుంది. అయినప్పటికీ ఆయన భక్తిని గుర్తించి ఆత్మలింగాన్ని ఇచ్చాడు, ఒక షరతుతో. రావణ, మార్గమధ్యంలో నేలపై పెట్టితే అది అక్కడే స్థిరంగా నిలిచిపోతుందని చెప్పాడు శివుడు. దానికి రావణాసురుడు అంగీకరించాడు. రావణుడు ఆత్మలింగం తీసుకెళ్తున్నాడని తెలుసుకుని దేవతలు భయపడ్డాడు. అప్పుడు విష్ణుమూర్తి మరియు గణేశుడు కలిసి ఒక యుక్తి ఆలోచించారు. రావణుడు గోకర్ణ ప్రాంతానికి చేరేసరికి సూర్యాస్తమయం అవుతుంది. సూర్యాస్తమయం సమయంలో స్నానం చేయాలంటే ఆత్మలింగాన్ని ఎవరికో ఇవ్వాల్సిందే. అప్పుడు విష్ణువు ఒక చిన్న బ్రాహ్మణుడి బాలుడి రూపంలో గణేశుణ్ణి అక్కడకు పంపాడు. రావణుడు అన్నాడు, నేను స్నానం చేస్తున్నంతసేపు ఈ లింగాన్ని పట్టుకో, నేల మీద పెట్టకూడదు. గణేశుడు అన్నాడు, సరే, నాకు ఎక్కువ బలం లేదు, 3 సార్లు పిలుస్తాను, నువ్వు రాకపోతే నేల మీద పెట్టేస్తాను అని గణేశుడు చెప్పాడు. దానికి రావణుడు కూడా ఒప్పుకున్నాడు. రావణుడు స్నానం కోసం వెళ్ళగానే గణేశుడు గట్టిగా పిలిచాడు, ఓ భక్తా! రావణుడు వేగంగా రాలేకపోయాడు. మూడోసారి పిలిచినప్పుడు కూడా రావణుడు రాలేకపోవడంతో గణేశుడు ఆత్మలింగాన్ని భూమిపై ఉంచేశాడు. అదే క్షణం ఆత్మలింగం భూమిలో బలంగా పాతుకుపోయింది. రావణుడు ఎంత లాగినా అది కదలలేదు. కోపంతో శివలింగాన్ని చుట్టూ ఉన్న కొండల్ని, రాళ్లను విసిరాడు. ఆ రాళ్లే ఇవాళ గోకర్ణలో కనిపించే ప్రత్యక్ష శిలారూపాలు. ఈరోజు ఇక్కడ మహాబలేశ్వర ఆలయం ఉందంటే దానికి ఈ కథే స్వరూపం. శివుడు అసలైన తేజస్ ప్రతిరూపం. అత్యంత శక్తివంతమైన లింగంగా, భక్తుల కోరికలు తీరే క్షేత్రంగా పూజించబడుతుంది. అలా రావణుని తపస్సు గుర్తుగా గోకర్ణ భూమికి శివుడు ఆత్మ తేజస్సు రూపమైన ఆత్మలింగంగా శాశ్వతంగా చేరుకుంది. Thank you for watching this video. Please comment Om Namah Shivaya. For more videos comment for more.